కానీ ప్రభుత్వ రంగ బ్యాంకులే బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, చిన్న సన్నకారు రైతాంగాన్ని మోసం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ లెక్కలు బీసీ రైతులకు తెలవాల్సినటువంటి అవసరం ఉంది. పేరు పెరుమాళ్ళది,ఆరగింపు అయ్యగారిది. పేరేమో మన చిన్న సన్నకారు రైతుల పేరు మీద టార్గెట్ పెట్టుకొని ఇస్తుందేమో పెద్దోళ్ళకు. ఇది లెక్క.
కాదు, ఇప్పుడు ప్రభుత్వ రంగ బ్యాంకులు ఎట్లుంటే.
ఈ వీటన్నిటికీ పరిష్కారం ఒక్కటే. ఈ చిన్న సన్నకారు రైతులకు బ్యాంకుల నుంచి పైసలు అందాలన్నా, ఈ చిన్న సన్నకారు రైతుల బతుకులు బాగుపడాలన్నా, భూమి లేని బీసీ నిరుపేదలకు ప్రతి కుటుంబానికి రెండెకరాల భూమి దక్కాలన్నా, వ్యవసాయ రంగ బడ్జెట్ సపరేట్గా పెట్టాలన్నా, బీసీ సప్లాన్ సృష్టించాలన్నా మనకు కావాల్సింది రాజ్యాధికారం ఒక్కటే. రాజ్యాధి నీకు బ్యాంకులలో మొత్తం టాప్ అంతా అప్పర్ క్యాస్ట్ వాళ్ళు ఉండడం వల్ల ఇక్కడ అప్పర్ క్యాస్ట్ వాళ్ళకు దోచిపెడతా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు అడగాలి కదా, బ్యాంకర్స్ మీటింగ్ పెట్టి కట్టె పట్టుకొని ఏదరా నువ్వు ఇచ్చిన లోన్లు ఏవిరా అని అడగాలి కదా, అడగడు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళకి ఇస్తున్నారు కదా, ఆయనకేం బాధ లేదు అన్నట్టు. మరి ప్రజలారా మీరు గుర్తుపెట్టుకోండి, రాజ్యాధికారం ఒక్కటే. బీసీలు అధికారంలోకి వస్తే తప్ప వాళ్ళ బతుకులు మారవు.